హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మనకి గుప్త నవరాత్రులు అంటారు, వారాహి నవరాత్రులు అంటారు కదండి. ఈ వారాహి నవరాత్రులు నాకు సెకండ్ ఇయర్ అండి. ఫస్ట్ ఇయర్ నేను చేసుకున్నాను. నండూరి గారు శ్రీనివాస్ గారు చెప్తారు కదండి, అతనికి ఫాలో అవుతానండి. అతన్ని ఫాలో అయ్యి నేను లాస్ట్ ఇయర్ అయితే ఒక 3 వీక్స్ అయితే చేసుకున్నానండి. అంటే సారీ అండి, 3 డేస్ చేసుకున్నాను. ఆ 3 డేస్కి అమ్మ నాకు ఎంత రిజల్ట్ వచ్చిందో తెలుసా, ఇచ్చిందో తెలుసా అండి. అమ్మకి మనస్తృప్తిగా చేసుకున్నాను. అమ్మ నేను ఈ కష్టాల్లో ఉన్నాను, నాకు కష్టము కడతీర్చు తల్లి అని నేను అమ్మవారికి వేడుకున్నాను. మా జీవితంలో ఏం జరిగిందనేది మా చుట్టాలకి తెలుస్తుంది, మా చుట్టాలకి తెలుసు, మా ఫ్రెండ్స్కి తెలుసండి. ఎంత బాగా నేను ప్రతిఫలం పొందాను. అందుకే చెప్తున్నానండి, అమ్మవారికి ఎప్పుడు కూడా ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం మీరు పూజలు చేయొద్దు, అమ్మవారి మీద భారం పెట్టండి ఫ్రెండ్స్. ఈ గుప్త నవరాత్రులు, ఈ వారాహి నవరాత్రులు అమ్మ చాలా చాలా బాగా కరుణిస్తారు. అయితే ఆడంబరం అవసరం లేదండి అమ్మవారికి, చక్కగా భక్తి ముఖ్యమండి. ఓకేనా? నా జీవితంలో ఎలా మెరికల్ తిరిగిందో, మేము ఆర్థికంగా ఎలా బాగుపడ్డామనేది మా చుట్టాలకి, మా ఫ్రెండ్స్కి ఆల్రెడీ తెలుసు. మీతో కూడా షేర్ చేసుకుంటాను ఏదో ఒక రోజు ఫ్రెండ్స్. ఓకేనా? అయితే సెకండ్ డే పూజ అయితే నేను ఎలా చేసుకున్నాను, మార్నింగ్ అయితే నిత్య దీపారాధన చేసుకున్నాను. ఎలా చేసుకున్నాను అనేది మార్నింగ్ అయితే షార్ట్ రూపంలో పెడుతున్నానండి. ఈవినింగ్ పూజ అనేది పెద్ద వీడియో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్టుగా అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? ఏవైనా తప్పులుంటే నాకు కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి ఫ్రెండ్స్, నేనేమైనా తప్పులు చేస్తే. ఓకేనా? అయితే మార్నింగ్ పూజ చేస్తాం కదండి, ఆ ఒత్తులు అలాగే ఉంచి వద్దండి, అవి తీసేయండి. ఎప్పుడు కూడా మనం ఎంగిలి కంచాల్లో తింటామండి, కడక్కంట తింటామా, అలాగేనండి ఇది కూడా. ఒత్తులు మనము కాలిపోయిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ అందులోనే మళ్ళీ నూనె వేసి మనము దీపారాధన చేస్తాము. అలా చేయకూడదు ఫ్రెండ్స్. చక్కగా టిష్యూతో మనం క్లాత్తో కానీ తుడిసేసుకొని మళ్ళీ మనము ఫ్రెష్ ఒత్తు వేసి నూనె వేసుకొని దీపారాధన చేయండి ఫ్రెండ్స్. నిత్య దీపారాధన అయినా సరే, పూజలు అయ్యేటప్పుడైనా సరే. ఓకేనా? ఇలా నేనైతే అలాగనే చేసుకున్నాను. మళ్ళీ ఫ్రెష్గా ఒత్తులు వేసుకొని నూనె వేసుకున్నాను. ఆ తర్వాత ఈవినింగ్ ఇక్కడ తులసి మాత దగ్గర దీపారాధన చేసుకున్నానండి. నాకు మా అమ్మ నేర్పించిన ఈ మంచి అలవాటండి నాకు. అంటే పెళ్ళయిన నుంచి నాకు తులసి పూజ అనేది అమ్మ బాగా నేర్పించింది. మార్నింగ్ ఈవినింగ్ అమ్మ ఎప్పుడు కూడా తులసి పూజ చేస్తూ ఉంటుంది. ఆ అమ్మ పద్ధతే నాకు కూడా వచ్చిందండి. నేను కూడా అమ్మవారికి కార్తీకమనే కాదండి, ప్రతినిత్యం మన వీడియోస్లో ఉంటాయి. నేనైతే తులసి పూజ చేస్తూనే ఉంటాను. ఆరోగ్యం బాగాలేకపోతే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అయితే సెకండ్ డే కదా, అమ్మవారికి చక్కగా పొంగల్ అయితే వండుకున్నాను. పెసరపప్పు పాయసం వండుకున్నానండి. అదే పెసరపప్పు బియ్యంతో పాయసం వండుకున్నాను. పానకం కూడా కంపల్సరిగా పెట్టుకోవాలి అమ్మవారికి. పానకం 9 రోజులు పెట్టండి. మీకు ఈ 9 రోజులు కుదరకపోతే కనీసం ఒక్కరోజైనా సరే అమ్మవారికి నిష్టతో చేయండి. మీరే అంటారు అమ్మ ఎంత బాగా కరుణించిందో. అయితే ఎప్పుడు కూడా ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం చూడొద్దు ఫ్రెండ్స్. అమ్మ మీద మన భారం వెయ్యండి, మనం ఏ కష్టాల్లో ఉన్నామో అని అమ్మ మీద అమ్మకు చెప్పుకోండి. ఒక తల్లిగా మనం ఎలా చెప్పుకుంటామో అలాగే ఒక తల్లితో మనం ఎలా చెప్పుకుంటామో అమ్మతో మనం చెప్పుకోవాలి. అమ్మ నాకు ఈ ప్రాబ్లంలో ఉన్నాను, కడతరిచి తల్లి, నేను న్యాయంగా అడుగుతున్నాను తల్లి అని మనము మనసులో సంకల్పం చేసుకోవాలి. ఓకేనా? అయితే ఇక్కడ నేను అష్టోత్తరాలు చేసుకున్నాను. వారాహి అమ్మవారి అష్టోత్తరాలు మనకి పీడిఎఫ్లో ఉంటాయి కదా యూట్యూబ్లో, చక్కగా చదువుకున్నాను. లలిత సహస్రనామం అయితే మార్నింగ్ కుదిరితే చేస్తానండి, లేదంటే సాయంత్రం అయితే లలిత సహస్రనామం చదువుకుంటాను. ఆ తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు చదువుకుంటానండి. ఆ చదువుకున్న తర్వాత ధూపం ఇస్తానండి. పంచోపచార పూజ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎవరు ఆడియోలు పెట్టి నేను పూజ చేయట్లేదు ఫ్రెండ్స్. అంటే ఆచరణం చేసుకొని ధూపం, దీపం, నైవేద్యం, అష్టోత్తరాలు ఇలా చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే చేసుకున్నాను. వీడియో అప్లోడ్ చేయలేదు. మీకు నాకు లాస్ట్ ఇయర్లో ఏం జరిగింది, ఎలా మేము ఆర్థికంగా బాగుపడ్డామనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఎప్పుడైనా చెప్తాను ఫ్రెండ్స్. ఓకేనా? అయితే ఈ సెకండ్ రోజైతే ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే పూజ అంతా అయిపోయిన తర్వాత ధూపం అయితే మత్తుగా ఇవ్వండి, ఇల్లంతా చూపించండి, చాలా ఇష్టం అమ్మవారికి. ఓకేనా?